భారతీయ మహిళకు బంగారం అంటే ఎంత ఇష్టమో చెప్పనక్కర్లేదు. పండగలు, శుభకార్యాలకు బంగారు నగలు కొనుగోలు చేస్తుంటారు. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కావడంతో మరింత ఆసక్తి చూపుతారు. కానీ ఇప్పుడు పసిడి ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. రోజురోజుకి పెరుగుతున్న పసిడి ధరలు చూసి షాక్ అవుతున్నారు జనాలు. పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఫిబ్రవరి 6న ఉదయం 7 గంటల సమయంలో దేశీయ మార్కెట్లో పసిడి ధరల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఫిబ్రవరి 5న తులం బంగారం ధర 82,000 రూపాయలు దాటింది. ఫిబ్రవరి 6న ఎంతుందో తెలుసుకుందాం. దేశీయ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ రేట్ ఇప్పుడు 86,250 రూపాయలు ఉండగా, 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 79,060 రూపాయల వద్ద కొనసాగుతోంది. బుధవారంతో పోలిస్తే బంగారం ధర స్వల్పంగా పెరిగింది. ఇక దేశంలోని పలు ప్రధాన నగరాల్లోనూ బంగారం ధరల్లో మార్పులొచ్చాయి. ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 86,250 రూపాయలు ఉండగా, 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 79,060 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక హైదరాబాద్లో గురువారం ఉదయం 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 1,040 రూపాయలు పెరిగి 86,240 రూపాయల వద్దకు చేరింది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 950 రూపాయలు పెరగడంతో తులం రేటు 79,050 రూపాయలకు చేరింది. ఇక విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, వరంగల్ ప్రాంతాల్లోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండి ధర 98,000 రూపాయలుగా ఉంది.